హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. Hyderabad Ardhanareeswara స్వామి దేవస్థానంలో రీసెంట్గా కొన్ని మాటలు, అక్కడ జరుగుతున్నటువంటి సాంప్రదాయాలు ఒకంత ఆశ్చర్యకరంగా సాగుతూ ఉన్నాయి. అయితే నార్మల్గా లేడీస్ ఎదుర్కొనేటువంటి కొన్ని రోజులు, కొన్ని బహిష్కరించబడే రోజులు స్త్రీలు ప్రతి నెల కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే అలాంటి సందర్భాల్లో ఏదైతే దేవాలయం అర్ధనారీశ్వర స్వామి దేవాలయం ఉందో, ఆ ఈవోలు చెప్పే విధంగా చూస్తే ఆ టైంలో కూడా మహిళలు రావచ్చు, ఆలింగనం కూడా చేసుకోవచ్చు, దేవతామూర్తుల్ని పూజలు చేయొచ్చు, సమర్పించవచ్చు, అలాగే అభిషేకాలు కూడా చెయ్యొచ్చు అనే మాటలు కూడా మనకు వినిపిస్తున్నాయి. అయితే ఆ చరిత్ర గురించి మనకి తెలియనప్పటికీ కూడా ఆ గుడిలో గుడి ప్రారంభించినప్పటి నుంచి కూడా సో అండ్ సో రిలేటివ్స్ చనిపోయిన తర్వాత కర్మ జరగక ముందే గుడి కట్టామన్నట్టు, అయితే తర్వాత కూడా చాలా ఇలాంటి దుర్దినాల్లోనే గుడి కంప్లీట్గా అయినట్టు తర్వాత ఇలాంటి వార్తలన్నీ కూడా మనకు వినిపిస్తున్నాయి. సో ప్రస్తుతం దానికి సంబంధించి బహుముఖ ప్రజ్ఞాశాలి, spiritual mentor and motivational speaker Sai Karnam గారు మనతో ఉన్నారు. అమ్మతో మాట్లాడే విషయాలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
సో ప్రస్తుతం అర్ధనారీశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి స్త్రీలకి బహిష్కరించబడే కొన్ని రోజులు ఉంటాయి, 4 రోజులు 5 రోజులు ఉంటాయి. ఆ టైంలో కూడా దేవతామూర్తుల్ని అభిషేకించవచ్చు, ఆలింగనం చేసుకోవచ్చు, తాకవచ్చు. ఇంకా ఏదైతే ఉందో మనం నార్మల్గా బహిష్కరించే కొన్ని కార్యక్రమాలు ఏవైతే గుడిలో చెయ్యకూడదో వాళ్ళు ఈ టైంలో కూడా అవి చెయ్యొచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
ఎవరు చేయొచ్చుట?
స్త్రీలు కానీ వాళ్ళు ఏదైతే నెలలో కొన్ని రోజులు స్త్రీలు కానీ మైలులో ఉన్నవారు కానీ ఇలా అంటే ఏదైతే మనం
స్త్రీలు కానీ అంటే స్త్రీలకే ఋతుక్రమం అనేది ఉండేది వాళ్ళకి. అంటూ సొంటూ ఏది లేకుండా
ఇంకేదైతే మనం చేయకూడదు అని నియమాలు పెట్టుకుంటామో అవి ఏమీ అడ్డం రావు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనేది వాళ్ళు
ఎవరికండి ఆ దేవాలయం నిర్మించిన చైర్మన్ వాళ్ళకా?
ఈవో గారు మాట్లాడిన మాటల ద్వారా
వాళ్ళు చేస్తారా అలాగా?
వాళ్ళు చెప్పారు. అందరూ రండి అని కూడా పిలుస్తున్నారు కూడా.
అందరినీ రమ్మని పిలుస్తున్నారా? ఓహోహో,
చెయ్యొచ్చు, తప్పేంటి అని క్వశ్చన్ చేస్తున్నారు వాళ్ళు. తప్పేంటి?
తప్పేనండి, 100% తప్పే అది. అది ఎంత మాత్రము ఆడజన్మెత్తిన ఎవ్వరూ కూడా అంగీకరించనటువంటి అంశము. అలాగే ఏ ఆడపిల్ల అంతరాత్మ కూడా అంగీకరించదు ఈ అంశాన్ని. ఏ కులము మతము అయినప్పటికీ కూడా, ఎటువంటి స్థితిగతుల్లో ఉన్నప్పటికీ ప్రతి నెల ఆ ఋతుస్రావం జరిగేటువంటి ఆ 3 నుంచి 5 రోజుల్లో మనిషి మరో మనిషినే తాకడానికి ఇష్టపడరు. స్త్రీలు సాటి స్త్రీని కూడా ముట్టుకోవడానికి ఇష్టపడరు. అటువంటిది దేవతా విగ్రహాలను ముట్టుకొని స్వయంగా అభిషేకం చేయొచ్చు అని వారెవరో చెప్తున్నారంటే అది వారికి ఇష్టమైనటువంటి పద్ధతి అయి ఉండొచ్చు, వారికి అభ్యంతరం లేకపోయి ఉండొచ్చు. కానీ లోకంలో ఉన్న అందరూ ఆడవాళ్ళు మాత్రము అంతఃకరణ శుద్ధిగా ఈ అంశాన్ని అంగీకరించరు. కారణం ఏమిటి అంటే యుగ యుగాలుగా తరతరాలుగా మన వేదాల్లోనూ శాస్త్రాల్లోనూ పురాణాల్లోనూ ఉన్నటువంటి అంశము, ఆచారము, సాంప్రదాయము ఏవైతే ఉన్నాయో వాటినే నేటి వరకు కూడా అనుసరిస్తూ ఆచరిస్తూ ఉన్నటువంటి వాళ్ళు స్త్రీ జాతి. అటువంటి స్త్రీలు లేదా అటువంటి నియమాలను పాటించేటువంటి పురుషులు కూడా, ఎవరైనా చనిపోతే శౌచం రోజులు ఉంటాయి, మహిళ రోజులు. ఆ రోజుల్లో వాళ్ళు ఎక్కడికి పెళ్ళిళ్ళకి, పేరంటాలకి, పుణ్య కార్యక్రమాలకి వెళ్ళరు, గుళ్ళు గోపురాలకి వెళ్ళరు. ఆ 12 రోజులు 14 రోజులు అయిపోయి ఆ శ్రాద్ధ కర్మలన్నీ పూర్తయిన తర్వాత కానీ అప్పుడు కూడా దేవాలయంలో ఒక రాత్రి నిద్ర చేయడానికి వెడతారు. గోత్రనామాలతో పూజలు చేయకూడదు అక్కడ. కేవలము దైవ దర్శనం చేసుకొని అక్కడ ఒక నిద్ర చేసి వస్తే ఆ చనిపోయిన ఆత్మకు కూడా స్వర్గం ప్రాప్తిస్తుంది అని, ఈ శ్రాద్ధ కర్మలు చేసిన వాడికి కూడా మనశ్శాంతి లభిస్తుందని చెబుతారు పెద్దవాళ్ళు.
సత్ఫలితాలు.
అటువంటిది వీరెవరో ఒక దేవాలయాన్ని కట్టారు కదా అని వాళ్ళు కొన్ని నియమాలు పెట్టుకొని వాళ్ళకి అభ్యంతరం లేకపోతే వాళ్ళు అనుసరించవచ్చు. అందరినీ అనుసరించండి, ఆచరించండి అని చెప్పవలసినటువంటి అంశము కాదు ఇది. ఎందుకంటే వాళ్ళు ఇంకో మాట కూడా అనడము నా చెవిన పడింది, ఎక్కడో వాళ్ళ ఎపిసోడ్ చూసా. ఏ వేదాల్లో ఉందో మాకు చూపించమనండి. వేదాలు 4 కాదండి, 4గా విడగొట్టారు, ఒకటే వేదం. ఆ వేదంలో ఎక్కడుందో, ఏ పేజీలో ఉందో, ఏ పారాగ్రాఫ్ లో ఉందో మాకు చూపించమనండి. అంటే ఏం పని లేదా ఎవరికి? మీకు చూపించడమే ఒక పనే. ఇప్పుడు తా చెడ్డ కోతి వనమల్లా చర్చింది అని మీకు ఎలా కావాలో అలా ఉండండి, ఎవ్వరూ వద్దనరు. నిరభ్యంతరంగా మీరు కట్టించుకున్న దేవాలయము మీకు అమ్మవారి ఆదేశం అయ్యింది అంటున్నారు, మీరు అనుసరించండి. అమ్మవారి ఆదేశము ఈ లోకంలో ఉన్న మొత్తం మానవులందరికీ అయితే అమ్మవారు అందరికీ చెబితే అప్పుడు వాళ్ళు ఆచరిస్తారేమో, అంతేగాని మీకు కలలోనో లేకపోతే ఇలాలోనో అమ్మవారు కనబడి చెప్పింది అని మీరు అంటున్నారు. మీరు ఆచరించండి, నో ప్రాబ్లం, నెవర్ మైండ్, ఎవరికీ అభ్యంతరం లేదు. కానీ అందరినీ అనుసరించండి, ఆచరించండి అని చెప్పేటువంటి హక్కు లేదు. అది ఎవరికి ఉంటుంది? మీకు ఏ దేవతామూర్తి అయితే స్వప్న దర్శనం ఇచ్చి చెప్పింది అంటున్నారో అదే దేవతామూర్తి ఈ లోకంలో ఉన్న మానవులందరికీ స్వప్న దర్శనం ఇచ్చి చెబితే అప్పుడు ఓకే. కృష్ణ యజుర్వేదంలో 5వ పన్నంలో 2వ అధ్యాయంలో సుస్పష్టంగా స్త్రీల రజస్వలకి సంబంధించినటువంటి అంశాలు చెప్పబడి ఉన్నాయి. ఎందుకు ఆచరించాలి అనేటువంటివి చాలా క్లియర్ గా చెప్పబడి ఉన్నాయి. మీకు చేతనైతే అది చదివి తెలుసుకోండి. అంతేగాని మీ దగ్గరకు వచ్చి వేదాలు చూపించి చెప్పవలసిన అవసరం అగత్యం ఎవరికి లేదండి. అర్థమైందా? ఎందుకు చెప్తున్నానంటే వెర్రివాడికి దేని మీదో లోకం అని సామెత. అలాగా ఎవరికి ఏది ఇష్టమో అది ఆచరిస్తారు. కానీ 10 మందికి నష్టము కష్టము కలిగించేటువంటిది, ఇబ్బందిని కలిగించేటువంటిది, ఫోర్స్గా నువ్వు ఇలాగే చేయి, ఇలా ఉండు, ఇలా అని ఎవరు డిక్టేట్ చేయకూడదండి. అది తప్పు. ఎవరి యథేచ్ఛగా వాళ్ళు తమ తమ భక్తి కొద్దీ తమ కులదైవాన్ని ఎలాలో వాళ్ళు కొలుచుకోవచ్చు. అది వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ, వాళ్ళ భక్తికి సంబంధించింది. అందరినీ ఇలాగే చేయి, అలాగే ఉండు, ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు అని చెప్పే హక్కు అధికారం ఎవ్వరికీ లేవు. అనాదిగా వేదకాలం నుంచి ఉన్నటువంటి అంశాన్ని మనము అలాగే అనుసరిస్తున్నాము, అలాగే ఆచరిస్తున్నాము. ఇంకా మరో విషయం ఏమిటి అంటే, ఆ సమయంలో స్త్రీలకి శారీరకంగా రెస్ట్ అవసరము. ఎందుకు రెస్ట్ అవసరము? రక్తస్రావం జరుగుతూ ఉంటే వాళ్ళు నీరసపడిపోతారు. బ్లడ్ లాస్ అయినప్పుడు ఎవరైనా నీరసంగా ఉంటారు కదా. ఇప్పుడు మీరు రక్తదానంకి వెళ్ళి రక్తం ఇస్తే మీకు 2 యాపిల్ పళ్ళు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? మళ్ళీ ఎనర్జీ రావాలి, మీరు బాగుండాలి అని. ఇంత చిన్న విషయము ఆలోచించరేంటి? స్త్రీలకి ఆ సమయంలో రెస్ట్ అవసరం. అయినప్పటికీ ఇప్పుడు చదువుకోవడాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు అంటూ రోడ్ల మీద తిరుగుతూ ఆ సమయాన్ని కూడా రెస్ట్ లేకుండా వాళ్ళు గడుపుతున్నారు. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అంశము. ఇంకొకటి, ఆ సమయంలో వివాహం జరిగిన వాళ్ళు సంసార జీవనం కూడా చేయకూడదు అనే ఒక అంశం ఉంది.
నియమం.
కారణం ఏమిటి? స్త్రీకి ఆ సమయంలో రెస్ట్ అవసరం కాబట్టి. అందుకని స్త్రీలకి ఒక పద్ధతి వేదాల్లోనే కొన్ని రచించబడ్డాయి, ఉన్నాయి అక్కడ. వాటినే యుగ యుగాలుగా అనుసరిస్తూ ఉన్నాము, దాన్నే కొనసాగిస్తూ ఉన్నారు. దానికి ఏ దోషము లేదు. ఎందుకు లేదు? దోషం డెఫినెట్ గా ఉంటుందండి. ఆ దోషాన్ని నివృత్తి చేసుకోవడం కోసము స్త్రీలు బహిష్టు అవ్వడము ఆగిపోయిన తర్వాత, అంటే 55 to 60 మధ్య వయసు వచ్చాక అలహాబాద్ వెళ్ళి త్రివేణి సంగమంలో వేణుదానం అని ఒక పూజ ఉంటుంది. మంత్రాలతోటి పూజ చేసి అక్కడ ఆ బహిష్టు సమయంలో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా తప్పులు చేస్తే, తాకకూడని వాళ్ళని తాకితే, చేయకూడని పనులు చేస్తే, తెలియక ప్రాప్తించినటువంటి దోష నివృత్తి కోసము అక్కడ వేణుదానం అని ఇప్పిస్తారు. మంత్రాలతోటి ఆ దోష నివారణకి ఒక పూజ చేస్తారు అలహాబాద్ త్రివేణి సంగమంలో. ఎందుకు చేస్తారు? ఇవన్నీ వేదాల్లో ఉన్నాయి పద్ధతులు, పూజా విధానంలోనూ ఈ అంశాలన్నీ ఉన్నాయి. మీకు తెలియకపోతే తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. అంతేగాని మీకోసం వచ్చి ఎవరు చెప్పరు. తలతిక్కగా మాట్లాడితే ఎవరి తిక్క వారికి ఆనందం, ఎవరి పిచ్చ వారికి ఆనందం, ఎవరి అభిప్రాయాలు వారివి, ఎవరు ఆచరించే విధానము వారిది. అందరినీ ఇదే మార్గంలో నడు అని చెప్పడానికి అది నేషనల్ హైవే కాదు. వీళ్ళేంటి, అందరూ నేషనల్ హైవేలో ప్రయాణం చేస్తారు, వీళ్ళు అడ్డదారిలో వెళ్ళిపోవాలి అని చూసేవాళ్ళు ఇటువంటి ఆలోచనలు చేస్తారు. Whatever it may be, మీ యొక్క పద్ధతుల్ని, మీ యొక్క నిర్ణయాల్ని మీరు సర్వదా సతత కొనసాగించవచ్చు. కానీ అందరినీ మాత్రము నిర్బంధంగా ఇలా చేయొచ్చు, మా గుడికి రండి, ఇక్కడ చేసుకోవచ్చు అని ప్రోత్సహించడం అనేది తగదు.
రైట్, తప్పకుండా అమ్మా.
ఈ అంశం మళ్ళీ మాట్లాడతాను.
Thank you so much and thank you viewers.
జయ గురుదేవ.
Bye.